ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీనరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీనరాశివారు ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియో వినటం వల్ల మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం అందబోతోంది. కాబట్టి ఒక్క 10 నిమిషాలు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకు ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీనరాశి వారిది రాశి చక్రంలో 12వ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ మీనరాశిలో ఉన్నటువంటి ఏ వ్యక్తైనా, అంటే పురుషులవ్వచ్చు, స్త్రీలవ్వచ్చు, వీరు వ్యక్తిగతంగా ఏంటంటే చాలా మంచివారు, అంటే భోళా మనుషులు. వీరికేంటంటే కోపమైనా వెంటనే వచ్చేస్తుంది, ప్రేమైనా వెంటనే వచ్చేస్తుంది. అలాగే వీరు ఏదైనా సరే స్పీడ్ అనమాట. మనుషులు బాగా స్పీడ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఆనందం వచ్చినా మనం ఎవరం ఆపలేం, వీరికి ఆవేశం వచ్చినా మనం ఎవరం కూడా ఆపలేం. వీరు మైండ్ సెట్ అలా ఉంటుంది. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే కళ్ళ కపటం లేని మనుషులుగా చెప్పుకోవచ్చు. అంటే లోపల ఒకలాగా బయట ఒకలాగా నటించడం వీరికి చేతకాదు. వీరికి ప్రేమ వచ్చిందనుకోండి, ఎంత ప్రేమనైనా పంచుతారు. వీరికి కోపం వచ్చిందనుకోండి, ఎదుటివారికి నరకమంటేంటో చూపిస్తారు. ఆ రేంజ్లో కోపం అనేది వీరికొస్తుంది. అంటే ఏ మాటలైతే నచ్చవో ఆ మాటల్ని వెతికి వెతికి మరీ అంటూ ఉంటారు. అలాంటి మనస్తత్వం ఈ మీనరాశివారిది. అయితే ఎవరికీ కలలో కూడా కీడు చేయాలని చెప్పి ఆలోచన వీరికి రాదు. వీరి పనేదో వీరు చేసుకుంటూ ఉన్నదాంట్లోనే ప్రశాంతంగా బ్రతికేటటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అందరూ బావుండాలి, అందులో మనము ఉండాలని చెప్పి గట్టిగా సంకల్పం చేసుకుంటారు. అలాగే ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపోరు. అలా వీరికేంటంటే కొంచెం పట్టుదల, క్రమశిక్షణ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే వీరు జీవితపరంగా పడినటువంటి కష్టాల గురించైతే ఇక చెప్పే పనే లేదండి. ఈ మీనరాశి వారికి కష్టాలనేవి విపరీతంగా ఉంటాయి. చిన్న వయసులో తల్లిదండ్రుల దగ్గర, అంటే లోకం తెలియనప్పుడు, వయసు తెలియనప్పుడు ఏదన్నా సంతోషంగా ఉన్నారేమో కానీ వైవాహిక జీవితం అనేది మాత్రం చాలా భయంకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. భర్త తరపున వచ్చు లేదా భార్య వల్ల వచ్చు, ఎప్పుడూ కూడా మనశ్శాంతి అనేది ఉండదు. అసలు ఇంకా కొంతమంది అయితే దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే మీనరాశి వారికి ఏంటంటే వైవాహిక జీవితంలో సమస్యలు, కష్టాలనేవి ఎక్కువగా ఉంటాయి. అయినా సరే వీరేంటంటే చాలా వరకు కూడా గుండె ధైర్యంతోటి, మనోనిబ్బరంతోటి, వీరికున్నటువంటి నీతి నిజాయితీతోటి చాలా వరకు కూడా అన్ని సమస్యల్ని దాటుకుంటూ వస్తారు. కానీ ఏంటంటే ఇది పొయ్యే కొద్దీ ఇంకొకటి, అది పొయ్యే కొద్దీ ఇంకొకటి. ఎప్పుడైనా సరే ఆడవారికైనా మగవారికైనా భార్యకు భర్త తోడవ్వాలి, భర్తకు భార్య తోడవ్వాలి. ముఖ్యంగా ఆడవాళ్ల సంగతి గనక మనం తీసుకున్నట్లయితే ఒక ఆడమనిషికి భర్త సపోర్ట్ అనేది చాలా ఉండాలి.
భర్త లేకపోతే సమాజంలో గౌరవం అనేది ఉండదు. ఎందుకంటే భర్త అర్థం చేసుకోకపోతే భార్యని ఈ భూమి మీద ఎవరూ కూడా అర్థం చేసుకోరు. ఎవరికీ ప్రేమ అనేది ఉండదు. ఆడవారికి ఎంతమంది ఉన్నా కూడా, అంటే తల్లిదండ్రులు ఉండొచ్చు, తోడబుట్టిన వాళ్ళు ఉండొచ్చు, చెప్పుకోవడానికి చాలామంది బంధువులు ఉండొచ్చు, అలాగే వెనకమాల కోట్ల ఆస్తులుండొచ్చు. ఎన్ని ఉన్నా చేసినా కూడా ఆడవారికి భర్త ప్రేమ అనేది నిజమైంది. భర్త ప్రేమ అనేది శాశ్వతమైనది. అలాగే మీరు ఎక్కడైనా చూడండి, తల్లిదండ్రుల ప్రేమకైనా ఒక లిమిట్ ఉంటుంది, ఒక హద్దుంటుంది. బిడ్డల ప్రేమకైనా ఒక హద్దుంటుంది. రేపు ఒక వయసొచ్చిన తర్వాత వారి జీవితాల్లోకి వారు వెళ్ళిపోతారు. ఇక చుట్టాల సంగతి చెప్పే పనే లేదండి. అంటే అసలు మామూలుగా కాస్త సంతోషంగా ఉంటేనే చూడలేరు, మన చుట్టాలు అలా ఉంటారు.
కాబట్టి అలా చాలా వరకు కూడా వీరికి వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చేటప్పటికీ ఏంటంటే మానసికంగా చాలా దెబ్బతింటారు. ఎందుకంటే ఈ వీరి మాటకి ఏకీభవించే వాళ్ళంటూ ఎవరూ ఉండరు. మంచి చెప్పినా మంచిలో కూడా చెడును వెతుకుతూ ఉంటారు. ఏది చేసినా కూడా తప్పుగానే చూస్తూ ఉంటారు. అలే భార్యకు భర్త, భర్తకు భార్య అనుకోండి, నా భార్య బాగా చేసిందని చెప్పి భర్త పొగిడితే భర్త ఆ ఒక్క మాట అంటే చాలు నలుగురిలో గౌరవం పెరుగుతుంది. అలాగే భర్త గురించి భార్య కూడా నా భర్త చూడు ఎంత కష్టపడి వచ్చాడని భార్య ఒక చిన్న మాట అంటే చాలు ఆ భర్తకు నలుగురిలో ఆటోమేటిక్గా గౌరవం అనేది పెరుగుతుంది. అలా కాకుండా ఒక ఒంటరి ఆడమనిషి అయినా, లేదంటే భర్త లేని ఆడవారినైనా, లేదా భార్య లేని భర్త అయినా సరే వాళ్ళకేంటంటే ఒకరికొకరు సపోర్ట్ ఉండారు కదా. వాళ్ళు ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా విలువ గౌరవాలనే ఉండం. అలాగే ఈ మీనరాశి వారికి ఏంటంటే కొంచెం వైవాహిక జీవితంలో కష్టాలు సమస్యలనేవి ఎక్కువగా ఉంటాయి. అవన్నీ దాటుకుని జీవితం సాగిస్తూ ఉంటారు. కాకపోతే దేవుడు వీరికున్నటువంటి ఒక మంచి మనస్తత్వం వలన కొంచెం మంచి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ దేవుడి ఆశీర్వాదం వల్ల అలా జరిగిపోతుంది. వీరి జాతక ప్రకారం ఏంటంటే గురుడు ఈ రాశికి అధిపతి. ఆ గురు బలం అనేది మాత్రం ఈ మీనరాశి వారికి పుష్కలంగా ఉంటుంది. అలా ఉండటం వల్ల ఏంటంటే సమస్యలనేవి ఒక రేంజ్లో వస్తున్నా కూడా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అది వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. అంటే దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్లే ఈ మీనరాశి వారి మీద కక్ష కడతారండి. ఎందుకంటే వీరిలో ఉండే మితిమీరిన ప్రేమే కారణం. ఏదైనా సరే ఈ మీనరాశి వారి దగ్గర కొంచెం మితిమీరి ఉంటుంది. ప్రేమ వచ్చినా మితిమీర చూపిస్తారు, కోపం వచ్చినా మితిమీర చూపిస్తారు, కొంచెం మొండితనం కూడా చూపిస్తారు. మంచితనం ఉంటుంది కానీ ఎదుటి వాళ్లకి అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు కదా. కాబట్టి మీరు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలకు రాజీ పడిపోతూ ఉండాలి. అలా రాజీ పడినప్పుడు ఏంటంటే మీ మీద ఎవ్వరికీ కూడా భిన్నాభిప్రాయాలనే లేకుండా ఉంటాయి. ఇలా ఈ మీనరాశి వారి లైఫ్ స్టైల్ చాలా వరకు కూడా సింపుల్గా ఇలాగైతే ఉంటుందండి. అయితే ఈ మీనరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఏంటి అనేటటువంటి విషయానికొస్తే, ఆ వ్యక్తి మీరు పనిచేసే స్థలాల్లో ఉద్యోగరీత్యా మీరు బయటికి వెళ్తూ ఉంటారు, అలాగే వ్యాపారరీత్యా బయటికి వెళ్తూ ఉంటారు, లేకపోతే ఒక చిన్న కూలి పని అవ్వచ్చు, ఒక చిన్న బిజినెస్ అవ్వచ్చు, ఇలా ఏ పనైనా సరే మీరు పనిచేసే స్థలంలో ఎంతమందో ఉంటూ ఉంటారు. అంటే అది ఆడవారవ్వచ్చు లేదా మగవారవ్వచ్చు, ఇలా పనిచేసే స్థలాల్లో ఉంటూ ఉంటారు, లేదా మీ బంధువులవ్వచ్చు, లేదా మీ స్నేహితులవ్వచ్చు, మీకు తెలిసిన వాళ్ళవ్వచ్చు, మీకు తెలియని వాళ్ళవ్వచ్చు. ఇలా ఏంటంటే ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి క్రమశిక్షణను, ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి పద్ధతులను, వీరికి ఉన్నటువంటి పట్టుదలను, వీరికి ఉన్నటువంటి ధైర్యాన్ని, కుటుంబాన్ని ప్రేమించేటటువంటి విధానాన్ని ఇవన్నీ గమనించి ఈ మీనరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి తెలిసిన మనిషి అని మనం చెప్పలేమండి. మీకు తెలిసి ఉండవచ్చు లేదా మీకు తెలియకపోవచ్చు. ఎవరైనా కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళతో మీరు ఆల్రెడీ మాట్లాడి కూడా ఉండవచ్చు, లేదా మాట్లాడకుండా కూడా ఉండవచ్చు. ఎందుకంటే మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు, మీరు మీ పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు, గమనిస్తున్నారు అన్న సంగతి మీకు తెలియదు. ఒకవేళ మీకు తెలిసినా కూడా పెద్దగా పట్టించుకోరు, లైట్ తీసుకుంటారు. మరి వాళ్ళని మేము ఎలా తెలుసుకోవాలి అన్న సందేహం మీకు రావచ్చు. వాళ్ళని ఎలా తెలుసుకోవాలి అనంటే మీరు కాస్త అటూ ఇటూ చూస్తున్నప్పుడు, అంటే గబక్కన మీ వైపు చూసి తల తిప్పేసుకోవటము, అలా గుర్తుపట్టొచ్చు. రెండో విషయం ఏంటంటే మీకు తరచుగా ఫోన్లు చేస్తూ ఉంటారు. తరచుగా మీకు ఫోన్ చేసి అంటే పని మీద చేశామని చెప్పొచ్చు, లేకపోతే ఏదన్నా సలహాల కోసం చేశామని చెప్పొచ్చు. మీరు చెయ్యకపోయినా కూడా వాళ్ళ దగ్గర నుంచి కాల్స్ మీకు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా కూడా మీరు వారిని గుర్తుపట్టొచ్చు. ఇలా కొన్ని కొన్ని సంకేతాల ద్వారా, అంటే ఏదైనా విషయంలో మిమ్మల్ని వెనకేసుకుని రావటం అవ్వచ్చు, ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. కొన్ని కొన్ని సంకేతాలను బట్టి ఇష్టపడుతున్నారా లేదా అని చెప్పి మనకు అర్థమైపోతుంది. అలాగా సంకేతాల ద్వారా మీరు గుర్తుపట్టవచ్చు.
మరి ఆ మనిషి వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది ఉందా అంటే ఆ మనిషి వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇక్కడ రహస్యంగా ఇష్టపడుతున్నారు అనంటే మీరంటే వారికి బాగా ఇష్టం కాబట్టే. అంటే ఇక్కడ మనం వేరే రకంగా చూడకూడదు. ఇష్టం అంటే అభిమానంగా మనం ఆలోచించాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి మీద అభిమానం ఏర్పడటానికి దాన్ని ప్రత్యేకంగా కారణాలంటూ ఏముండవు. మీరు పద్ధతిగా మీరు చేసే పనులు నలుగురికి నచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎవరికైనా మీరు నచ్చుతారు. ఒక చెడుని ఎవరు ఇష్టపడరు, కానీ ఒక మంచిని కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వచ్చినా సరే ఆ మంచినే జనం ఎప్పుడు కూడా ఇష్టపడుతూ ఉంటారు. అందులో ఒక 10 మంది ఇష్టపడినప్పుడు ఆ 10 మందిలో ఇంకొకళ్ళు ఏంటంటే ఇంకా ఎక్కువ అభిమానం పెంచుకుంటారు. అది ఆడవారికి ఆడవారి మీద అభిమానం పెరుగుతుంది, మగవారికి మగవారి మీదే అభిమానం పెరుగుతుంది. ఒక్కొక్కసారి మగవారి మీద ఆడవారికి అభిమానం పెరుగుతుంది, ఒక్కొక్కసారి ఆడవారి మీద మగవారికి అభిమానం అనేది పెరుగుతుంది. అభిమానం పెరగటానికి ఇక్కడ మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఏమీ లేదు. మంచితనంగా ఉన్నప్పుడు, పద్ధతిగా ఉన్నప్పుడు ఎవరికైనా సరే అభిమానం అనేది పెరగొచ్చు. ఆ ఎదుటి వాళ్ళ అభిమానం పెంచుకోవడం వలన మనకొచ్చినటువంటి నష్టమేమీ లేదు.
ఏదో మనలో కొన్ని లక్షణాలు వారికి నచ్చినవి, వారికి అభిమానం పెరిగింది, అంతవరకే మనం సంతోషించాలి, అంతకుమించి ఏమీ ఉండదు. అలాగా మిమ్మల్ని కొంచెం గమనించటం మొదలు పెడతారు. అలాగే మీ పని మీరు చేసుకుంటూ ఉంటే వారే మీ దగ్గరకొచ్చి మీతో మాట్లాడటం అయితే జరుగుతుంటుంది. కొంతమందికి ఈ విషయంలో కూడా అర్థమై ఉండొచ్చు. కొంతమందికి అర్థమయ్యి మీ మీద ఇంత అభిమానం పెంచుకోవాల్సినటువంటి అవసరం లేదని మొహాన కూడా చెప్పుండొచ్చు. అలా చెప్పినా కూడా వాళ్ళేంటంటే అభిమానాలు అసలు ఎలాంటి సమయాల్లో పెరుగుతాయంటే, ఒక ఆడమనిషికి ఇంట్లో తన తండ్రిలో అంటే ఒక మంచి లక్షణాలు ఏదన్నా కనిపించినప్పుడు, అంటే బాగా సంపాదించినప్పుడు, ఇంట్లో అనుకూలమైనటువంటి వాతావరణం చూపించినప్పుడు, ఇలా రివర్స్గా కనిపించినప్పుడు ఏంటంటే ఒక మగవారిని బయట అలా వైనింగ్గా చేసుకునే వాళ్ళని చూసినప్పుడు ఆ అభిమానం అనేది పెరుగుతుంది. తన తండ్రి కానీ లేదా తన భర్త కానీ తన తోడుబుట్టిన వాళ్ళలో కనిపించని కొన్ని లక్షణాలు ప్రత్యేకంగా బయట ఇంకొక మగవారిలో కనిపించినప్పుడు అభిమానం అనేది పెంచుకుంటారు. ఎందుకంటే వీరు ఊహించినటువంటి లక్షణాలన్నీ వాళ్ళ దగ్గర కనిపిస్తున్నాయి. అంటే ఇంట్లో ఫ్యామిలీని ప్రేమించడం లేదు, కానీ వాళ్ళు ఫ్యామిలీకి చాలా గౌరవం ఇస్తున్నారు. వీళ్ళింట్లో కొంచెం గట్టిగా అరుస్తూ ఉంటారు, కానీ వీళ్ళు చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు సంపాదించరు, వాళ్ళు సంపాదిస్తారు. ఇలా ఏంటంటే బాగా మంచిగా డ్రెస్సింగ్ చేసుకుంటారు, వాళ్ళు చేసుకోరు. వీళ్ళు చెబితే వింటారు, కానీ వాళ్ళు చెబితే వినడం లేదు అని ఆ లేడీస్ ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఇలా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకున్నప్పుడు ఏమిటంటే వీరికి నచ్చినటువంటి అన్ని లక్షణాలు ఒకరి దగ్గర కనిపించినప్పుడు ఆటోమేటిక్గా వారిని అభిమానిస్తూ ఉంటారు. అలా మగవారైనా సరే అంతే. అయితే ఆ అభిమానానికి మనం మంచితనంగా ఆలోచించాలండి. మీకన్నా చిన్నవాళ్ళనుకోండి తోబుట్టువుల్లాగా ఆలోచించండి, వాళ్ళని ఆశీర్వదించండి. మీకన్నా పెద్దవాళ్ళనుకోండి తల్లిలాగా ఆలోచించండి లేదా తండ్రిలాగా ఆలోచించండి. అలా ఆలోచించాలి, బిడ్డల్లాగా ఆలోచించాలి. అసలు వివాహం కానివారనుకోండి, ఇటు మీకు వివాహం కాలేదు, అటు వారికి వివాహం కాలేదు. వివాహం కాని వారైతే వివాహం చేసుకోవచ్చు, ఎందుకంటే ఇద్దరికి వివాహం కాలేదు కాబట్టి. మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ప్రేమ అది. అంటే మనం వెతుక్కుంటూ వెళ్ళినటువంటి ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ప్రేమ దొరకటం అనేది నిజంగా అదృష్టం కదా. మరి అలాంటి వాళ్ళు మీ జీవితంలోకి వచ్చినప్పుడు వదులుకోకూడదు. కాబట్టి అలాంటి వారిని చక్కగా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పేసి వివాహం అనేది చేసుకోవచ్చు. అలా అభిమానాలనేవి కొంతమంది మీ మీద పెంచుకుంటూ ఉంటారు. అందులో మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మన లిమిట్స్లో మనం ఉంటే ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. మన ఆలోచనలు మారినప్పుడే కొన్ని కొన్ని ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏ మనిషినైనా సరే పెద్దవాళ్లైతే సలహాలిచ్చారు, అభిమానంతో సలహాలిచ్చారు, సలహా తీసుకొని చక్కగా మీ ఫ్యూచర్కి ఉపయోగించుకొని మంచిగా పేరు సంపాదించుకోండి.
ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీకు తెలుసా? అలాగే మీ భర్త మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? అంటే మీ ఇళ్లల్లో ఉన్న వాళ్ళ ప్రేమ మీకు ఎంత ఉంటుందో మీరు అంత బాగుంటారు. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు మనం చేసేటటువంటి పని వల్ల కొంతమందికి నచ్చుతాము, కొంతమందికి నచ్చం కూడా.
నచ్చాము అనడానికి కారణాలుండవు, అలాగే నచ్చలేదనంటానికి కారణాలుండవు. వారికి నచ్చినటువంటి మాటలు ఎప్పుడైనా విన్నా ఏంటంటే వాళ్ళ అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటారు. కొంతమందికి నచ్చని మాట ఎక్కడైనా తగిలినప్పుడు వాళ్ళ అభిమానం పెంచుకోరు. అలా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా బయట అది అంతవరకే. మన పని వరకు మనం చేసుకున్నామా, కష్టపడ్డామా, పక్కకొచ్చేసామా, అంతవరకే చూసుకోవాలి. ఆ అభిమానాలన్నీ తీసుకొచ్చి మళ్ళీ మనం ఇంట్లో పెట్టుకోకూడదు. వాటి గురించి ఇంట్లో చర్చించకూడదు. వాటిని అక్కడే వదిలేసేయాలి. ఇవాళ మిమ్మల్ని అభిమానిస్తారు, రేపు ఇంకొకరిని అభిమానిస్తారు. కాబట్టి అది మనకు పెద్ద విషయమేం కాదనమాట. మనకెప్పుడైనా సరే ఇంట్లో వాళ్లే ముఖ్యం అని గుర్తుంచుకోండి. అంటే మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా? లేదా మీ భర్త మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా? అలా అన్నమాట. ఎప్పుడైనా సరే మీ భార్య మీకోసం కష్టపడి, అంటే తల్లిదండ్రులందరినీ వదిలిపెట్టుకొని మిమ్మల్ని నమ్ముకొని మీ చేయి పట్టుకొని వచ్చి మీ కుటుంబం కోసం కష్టపడే మనిషి. కాబట్టి మీ భార్య కన్నా మిమ్మల్ని నిజంగా ఎవ్వరూ ప్రేమించలేరు. కష్టల్లో నష్టల్లో నిండు నూరేళ్లు కలిసిమెలిసి తోడుగా ఉండేది మీ భార్య అని గుర్తుంచుకోవాలి. కాబట్టి మీరు మీ భార్యను ప్రేమించాలి. అలాగే భర్త మీకోసం వెళ్ళి ఎంతగానో కష్టపడతాడండి బయటికెళ్ళి. అంటే మగవారి కష్టం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగా వారేంటంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు కుటుంబం కోసం, భార్య కోసం, బిడ్డల కోసం పడుతూ ఉంటారు. ఒక ఆడ మనిషిని భర్త అర్థం చేసుకున్నంతగా ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. అంటే సంసారంలో గొడవలు జరుగుతూ ఉంటాయి. గొడవలు జరిగినా కూడా అవి కూడా ప్రేమలతో జరిగే గొడవలే. కొంతమందికి ఎక్కడో మరీ మనస్తత్వాలు కలవక అవ్వచ్చు, లేకపోతే అవతల వాళ్ళు మరీ మూర్ఖులైనప్పుడు విడిపోతూ ఉంటారు. అది వేరే విషయం. అవి చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి. కానీ ప్రేమలతో గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటివి చిన్న చిన్నవి పట్టించుకోకూడదు. ఎందుకంటే ఏదన్నా ఒక మాట అన్నా చేసినా కూడా ప్రేమతోటే. మీ భర్త మీకోసం కష్టపడుతూ ఉంటాడు. వారిలో ఆ అరుపుల్నే చూశారు కానీ ఆ అరుపులు వెనుకున్నటువంటి ప్రేమను మీరు అర్థం చేసుకుంటే ఆ సంసారం అనేది చాలా చక్కగా కొనసాగుతుంది. ఒక ఆడ మనిషికి పుట్టింటి వాళ్ళు ఎంతమంది ఉన్నా, కోట్ల ఆస్తులున్నా కూడా భర్త తోడు లేకుండా, భర్త ప్రేమ లేకుండా ఆడవారి జీవితం ఎలా ఉంటుందంటేనండి చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే బయటికి ఏంటంటే పనుల వరకే చూసుకొని అంతవరకే వచ్చేసేయాలి. కానీ అలాంటి అభిమానాలనేవి మనం పట్టించుకోకూడదు. మనం సమాజంలో పద్ధతిగా ఉంటున్నాము, ఓకే, దాన్నే ఇంకా మనం డెవలప్ చేసుకోవాలి. మనం మంచిగా ఎదగాలి, నలుగురికి ఆదర్శంగా మారాలి, అలా అంతవరకే. కానీ మనం వల్ల వారికి ఇబ్బంది అనేది ఉండదు. భార్య భర్తని, భర్త భార్యని, అలాగే మీ ఇళ్లల్లో వారిని మీరు బాగా అభిమానించుకోగలిగితే మీ జీవితం ఇంకా సంతోషంగా ఉంటానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ మీనరాశిలో ఉన్నవారేంటంటే కాస్త కోపం తగ్గించుకోవాలి. పురుషులవ్వచ్చు, స్త్రీలవ్వచ్చు, కోపం అనేది చాలా తగ్గించుకోవాలి. అలాగే వీరు రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారు. అంటే పెద్ద పెద్ద నేత్రాలతోటి, మంచి పొడవైనటువంటి జుట్టుతోటి మనుషులు చాలా బాగుంటారని చెప్పుకోవచ్చు.
అందమైన రూపంతో పాటు, అందమైన గుణంతో పాటుగా అందమైన రూపం కూడా వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ మీనరాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. అలా వీరిని అభిమానించే వ్యక్తులు ఎక్కడో ఒక చోట ఉంటారు. అలాగే కొంతమందికి ఏంటంటే ధనపరంగా కూడా గతంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ధనపరంగా చూసుకున్నా కూడా చాలా వరకు సమస్యలు తగ్గాయి. అంటే చేతిలో ఎప్పుడూ కూడా లక్షలు కోట్లు ఉంటున్నాయా అనేది మనకు ముఖ్యం కాదండి.
ఎందుకంటే ఒక్కొక్కసారి కోటేశ్వర్లకు కూడా ఒక 100 రూపాయలు కూడా వారి దగ్గర ఉండవు. ఎందుకంటే వారి చేతిలో లక్ష్మీదేవి నిలబడదు. కానీ మీకేంటంటే చేతులు ఎప్పుడూ లక్ష్మీదేవి నిలబడుతుంది. మీకు కావలసినటువంటి ప్రతి చిన్న అవసరం కానీ పెద్ద అవసరం కానీ ఆ భగవంతుడి దయ వల్ల మీకు అలా తీరిపోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఇష్టమైనవి కావాలంటే తెచ్చుకొని తింటారు. వీరికి ఏదన్నా అనారోగ్య సమస్యలు వస్తే చూపించుకోగలుగుతారు. ఇలా ఏంటంటే చాలా వరకు కూడా ఈ మీనరాశి వారికి అలా జరిగిపోతూ ఉంటుంది. అయితే వీరిలో ఎక్కడో ఒక మనశ్శాంతి లోపం, ఏదో కోల్పోయిన బాధ, ఒంటరితనము, ఏదో ఒక నిరాశతోటి, నిస్పృహతోటి ఎప్పుడు కూడా చాలా వరకు కూడా డిసప్పాయింట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎక్కడో వెలితి, బిడ్డల గురించి బాధ అవ్వచ్చు, లేదా వారి బంధం గురించి బాధ అవ్వచ్చు. ఇలా ఏంటంటే ఒక మనశ్శాంతి అనేది ఉండదు. ఎవ్వరికీ చెప్పుకోలేక, ఒకవేళ చెప్పినా కూడా ఎవరు దానిని అర్థం చేసుకోక, వినేవాళ్ళు లేక, ఇలా ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాగా చాలా వరకు మీరు బయట వాళ్ళకి నచ్చుతారు, కానీ మీరు ఇళ్లల్లో వాళ్ళకి నచ్చరు. అదొక విషయం. అలాగే అభిమానించే వాళ్ళు బయట నుంచి ఎక్కువగా ఉంటారు, కానీ ఇళ్లల్లో అంత ఇదనేది మీకు ఉండదు. కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం అందరినీ ఒకే రకంగా చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకు గ్రహస్థితి అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీనరాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో మంచి జరగడానికి మీ రాశికి అధిపతి అయిన గురు బృహస్పతిని పూజించడం అత్యంత శుభప్రదం. గురువారం నాడు ప్రత్యేకంగా గురువును పూజించడం లేదా గురుగ్రహానికి సంబంధించిన ఆలయాలను దర్శించడం మీకు చాలా మంచి చేకూరుతుంది. గురువు విష్ణు స్వరూపం కాబట్టి విష్ణుమూర్తిని లేదా ఆయన అవతారాలైన శ్రీమన్నారాయణుడిని లేదా శ్రీకృష్ణుని పూజించడం వల్ల కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. మీనరాశి వారికి గురుగ్రహానుగ్రహం కోసం ఈ దానాలు చేస్తే మీకు మంచి చేకూరుతుంది. గురుగ్రహానికి పసుపు రంగు ప్రీతిపాత్రం కాబట్టి పసుపు బట్టలు, పసుపు శనగలు, అరటిపండ్లు వంటిది దానం చేయడం మంచిది. గురువు జ్ఞానకారకుడు కాబట్టి పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లేదా చదువుకు సంబంధించిన ఇతర వస్తువులను దానం చేయండి.
గురువారం రోజున ఆలయాలలో లేదా పేదవారికి పప్పు ధాన్యాలు, ముఖ్యంగా శనగలు కలిపిన ఆహారాన్ని లేదా స్వీట్లను దానం చేయడం మీకు చాలా శుభప్రదం. మేము చెప్పిన పూజలు, దాన ధర్మాలను ఈ అక్టోబర్ నెలలో ఆచరించడం ద్వారా మీనరాశివారు గురుగ్రహ బలాన్ని పెంచుకుని మంచి ఫలితాలను పొందుతారు. మీ రాశిపరంగా చూసుకున్నట్లయితే ఇదండి మీకు జరిగేది. ఇలా మిమ్మల్ని అయితే మాత్రం ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. అర్థమైంది కదండి? మీనరాశి వారిని ఏ వ్యక్తులు ఇష్టపడుతున్నారు ఏంటి అనేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.